యోహాను సువార్త 6వ అధ్యాయము 66, 67 వచనాలు చదవండి. అనేకులు వెనుకదీసి మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదు.
మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా
కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నారా అని 12 మంది శిష్యులను అడగ్గా సీమోను పేతురు, ప్రభువా, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలయ్యా?
అని 12 మందిని అడుగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవరి యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు,
నీవే నిత్య జీవపు మాటలు గల దేవుడవు,
నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను.
నీవే దేవుని పరిశుద్ధుడవు, మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అర్థం ఏంటి? మా ప్రాణాలు పోయేంత వరకు కూడా, మాలో ఊపిరి ఉన్నంత వరకు కూడా యేసయ్యా మేము నీతోనే ఉంటాము దేవా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను మేము ఎంత మాత్రము కూడా విడిచిపెట్టమయ్యా. ఎందుకంటే నీవే నిత్య జీవపు మాటలు కలిగిన దేవుడవు, నీవే పరిశుద్ధుడైన దేవుని కుమారుడవయ్యా. నిన్ను మేము ఎంత మాత్రము కూడా విడిచిపెట్టము. నీలోనే మాకు భద్రతయ్యా, నీలోనే మాకు ఘనత, నీలోనే మాకు సమస్తము సాధ్యమయ్యా, నీలోనే మాకు జీవమునైనా, నీలోనే మా ప్రాణాలకు ఎంతో సురక్షితము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మేము ఎంత మాత్రము కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని ఒక తీర్మానము చెప్తారు. ఈ మాట బలమైన తీర్మానము మనలో ఉందన్న తీర్మానం చెప్పాలి మీరు.
ఒక తీర్మానం.
మనలో తీర్మానం కనబడుతుందా? ఏది ఏమైనప్పటికీ కూడా నేను యేసయ్యను విడిచిపెట్టను. ఎందుకంటే ఆయన అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించే దేవుడు, ఉన్నవి లేనట్టుగాను లేనివి ఉన్నట్టుగా మార్చే దేవుడైనా. ఇదిగో మరి మన కథ, మన స్టోరీ ఎలా ఉన్నప్పటికీ కూడా మన జీవిత కథలను మార్చే దేవుడైన దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆయనకు సమస్తము సాధ్యమే అని బలమైన విశ్వాసము కలిగి యేసయ్యతోనే జీవించడానికి, ఆయనతోనే పయనించడానికి, ఆయనతోనే నడవడానికి ఒక నిర్దిష్టమైనటువంటి తీర్మానం మనలో ఉందండి.
ఆమేన్.
ఉండాలనే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ఎంత తీర్మానించుకుంటున్నారు 12 మంది శిష్యులు. ఏమంటూ ఉన్నారంట? మేము కడ వరకు కూడా, మా జీవిత అంతము వరకు కూడా ఈ క్రమములో మాకు శోధనే వచ్చినా, కష్టమే వచ్చినా, ఆర్థికమే వచ్చినా, అనారోగ్యమే వచ్చినా, ఒంటరితనములో మిగిలిపోయినప్పటికీ కూడా, మమ్మల్ని అందరూ విడిచిపెట్టేసినప్పటికీ కూడా మేము మాత్రము నిన్ను ఎంత మాత్రము కూడా విడిచిపెట్టనే విడిచిపెట్టం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇలాంటి తీర్మానము దేవుడు మనలో కూడా కలుగు చేయును గాక. మనం ఆ తీర్మానంలోకి రావాలండి. అట్టి ఖచ్చితమైన తీర్మానం మనలో కలిగినప్పుడు శిష్యులు ఎలాగైతే ఘనమైన వారుగా దేవుడు నిలబెట్టాడో, అద్భుతమైన కార్యాలు వారిలో దేవుడు జరిగించాడో, మన పట్ల కూడా దేవుడు ఏం చేస్తాడంట? ఖచ్చితంగా జరిగిస్తాడండి. ఎందుకంటే ఆయన అందరికీ కూడా న్యాయమును జరిగించే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాంటి తీర్మానము మనలో ఉండాలి. కాబట్టి ఇక్కడ వాక్యము ఏం చెప్పబడుతూ ఉందంటే, ఏలియా ద్వారా ఒక పాఠాన్ని దేవుడు మన ముందు పెడుతూ ఉన్నాడు. ఏంటా పాఠం అంటే, దేవుడు మనల్ని ప్రశ్నించే ముందు అసలు మనలో ఎన్ని విధానాలు ఉన్నాయి అన్నది మనం ఏం చేయాలంట?
ఎన్నాళ్ళు మీరు
గమనించుకోవాలి. మనలో రెండు విధానాలు ఉన్నాయా, మూడు విధానాలు ఉన్నాయా, నాలుగు విధానాలు ఉన్నాయా, లేక ఒక్క విధానంలో యేసయ్యని మనము వెంబడించి నడుస్తూ ఉన్నామా అని మనకు మనం ఏం చేయాలంట? గమనించుకోవాలి. ఏలియా అంటూ ఉన్నాడు కదా, మీరు ఎన్నాళ్ళు రెండు తలంపుల్లో జీవిస్తారు? ఇదిగో యేసయ్య దేవుడైతే యేసయ్యని మీరు ఆరాధించండి.
యేసయ్య వైపుకు రండి.
ఒకవేళ బయలును మీరు ఆరాధిస్తారా, అటువైపు వెళ్ళిపోండి. కానీ రెండు విధానాలు మీరు ఉండొద్దు, ఇది దేవుని దృష్టికి సరైన విధానము కాదు అని ఏలియా చాలా సూటిగా ఆ భక్తుల్ని, ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగమును ఉద్దేశించి మాట్లాడిన మాట దేవుడు మనతో ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఉండదు.
మనకి ఎన్ని తలంపులు ఉండకూడదంట?
రెండు తలంపులు.
రెండు తలంపులు, రెండు విధానాలు, రెండు విశ్వాసాలు మనలో ఉండకూడదు. కాబట్టి ఆత్మ ఒక్కటే, యేసయ్య కూడా ఒక్కడే. కాబట్టి మనలో ఒక్క విధానమే ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉన్నప్పుడే దేవుడు బలమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడండి. రెండోది ఏంటో తెలుసా? ఇక శిష్యులతో దేవుడు అంటూ ఉన్నాడు కదా, ఇదిగో నన్ను విడిచి చాలా మంది వెళ్ళిపోయారు లోకంలోకి, మీరు కూడా వెళ్ళిపోతారా అని ప్రశ్నించినప్పుడు వారేమన్నారంట?
మేము ఎంత మాత్రం నిన్ను విడిచి వెళ్ళము.
మేము ఎంత మాత్రము యేసయ్యా మిమ్ములను విడిచిపెట్టము. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ తీర్మానము మనలో ఉండాలని దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అలాంటి తీర్మానము, సమర్పణ మనలో ఉండాలి. కాబట్టి అప్పుడే దేవుడు అబ్రహామును దీవించినట్లుగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు.